హెచ్సియు స్కాలర్ రోహిత్ వేముల ఆత్మహత్య కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రోహిత్ వేముల సూసైడ్ కి ఎలాంటి కారణాలు, ఆధారాలు దొరకటం లేదంటూ పోలీసులు ఈ కేసుని క్లోజ్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
Hyderabad Central University PhD scholar Rohith Vemula ఆత్మహత్య కేసు 2016లో దేశవ్యాప్తంగా దుమారం రేపింది. తాజాగా ఈ కేసుపై తెలంగాణ హైకోర్టులో మరోసారి విచారణ జరిగింది. ఈ సందర్భంగా 8 ఏళ్లుగా కొనసాగుతున్న రోహిత్ వేముల కేసు విచారణను క్లోజ్ చేస్తున్నట్టు హైకోర్టుకు తెలిపారు పోలీసులు. రోహిత్ వేముల ఆత్మహత్యకు వీసీ అప్పారావుకు ఎలాంటి సంబంధం లేదన్నారు పోలీసులు. 2016లో రోహిత్ వేముల ఆత్మహత్యకు పాల్పడగా దానికి ఎవరూ కారణం కాదని తేల్చారు. రోహిత్ వేముల ఆత్మహత్యపై 306 సెక్షన్ కింద కేసు నమోదు చేసిన గచ్చిబౌలి పోలీసులు దర్యాప్తు చేస్తూ వచ్చారు. ఈ కేసులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లను సైతం పోలీసులు జోడించారు. అయితే తాజా రిపోర్టులో రోహిత్ వేముల ఆత్మహత్యపై ఎలాంటి ఆధారాలు లభించలేదని పేర్కొన్నారు. అంతేకాదు, రోహిత్ వేముల కుటుంబానికి చెందిన కుల ధృవీకరణ పత్రాల్ని కూడా ఫోర్జరీ చేశారని, రోహిత్ దళితుడని చెప్పేందుకు ఆధారాలు లేకపోవడంతో కేసును మూసివేస్తున్నామని చెప్పారు. దళిత విద్యార్థులపై హెచ్సీయూ అధికార యంత్రాంగం వైఖరిని నిరసిస్తూ రోహిత్ వేముల ఆందోళనలు చేయగా యూనివర్సిటీ నిబంధనలకు లోబడే అప్పటి వీసీ చర్యలు తీసుకున్నారని కూడా రిపోర్టులో స్పష్టం చేశారు పోలీసులు. దాంతో ఈ కేసులో నిందితులుగా పలువురు బీజేపీ నేతలతో పాటు హెచ్సీయూ వీసీ అప్పారావుకు ఉపశమనం లభించింది. అయితే పోలీస్ రిపోర్టుపై కింది స్థాయి కోర్టులో అప్పీల్ చేసుకోవచ్చని వేముల రోహిత్ కుటుంబానికి హైకోర్టు సూచించింది.